ంటిని అహం ము ఇహం మాని పూనికన్ అమ్మల గన్న ఎట్టి ముగురమల మూలపుటం మనున్ సుగీతమ్ముల సత్కవిత్వముల ధారలు దారత బుగ్గు పాలుగాగుమ్మని పోసి రసఘూర్ణ వితీర్ణ సువర్ణవర్ణయూ ంటిని ఇమ్మనీయారముల నేనిక మోయగలేనటంచు నటం మున కచ్చపిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజం మున సుస్వరావళి నిషిక్తము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకుంటిని సమ్మిళదార్ద్రభావ వచసా మనసా పదే పదే రమ్మని చేరబిల్చు శిరమ్ము ఉరమ్మున చేర్చునట్టి మా నమ్ముకుంటిని అమ్మను అమ్మనంచు నంచు హృదయం మున పమ్మిన సత్యదీక్షతో సుమ్ములు గిమ్ములున్గునక చొక్కి శరీరము వాయకుండ ఏ పోటులన్ బడక సద్గతి శ్రీహరి భక్తి రాజ్యం మున రాజరాజుగ తుషార పటీర మరాళ కీర్తియ కొమ్ముల కృమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి బూసి దుక్కిట దున్నుట చే చెమ్మట ధారలే కవన చిత్రణమందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్ర తుడౌ బిరపోత రాజకవి భాగవతంభు జగార్థమై క్రమిన కారుచీకటుల కాలము నందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెల సీతమయూఖుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసే అనయం మునయం ప్రియం మీర ఆ అమ్మను నమ్ముకుంటిని మహా అజేను లారా గ్రహింపుడి సభన్ మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి